అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో దసరా నవరాత్రి విజయదశమి సందర్భంగా గుత్తి టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి మారుతి ప్రసాద్ శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యేకి, టీడీపీ నాయకులకు, పట్టణ ప్రజలకు ఆయన దసరా శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యంగా jet news reporter లాండర్ కి, jet news యాజమాన్యానికి ప్రత్యేకంగా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేశారు.
ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు మరియు మా ప్రియతమ ఎమ్మెల్యే గారు శ్రీ గుమ్మనూరు జయరాం గారికి, వారి కుటుంబ సభ్యులకు మరియు శ్రీ ఈశ్వరన్న గారికి అందరికీ పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా jet news వారికి, వారి సిబ్బందికి, వారి యాజమాన్యానికి నా ప్రత్యేక విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లు మారుతి ప్రసాద్, టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి, గుత్తి. నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు మరియు మా ప్రియతమ ఎమ్మెల్యే గారు శ్రీ గుమ్మనూరు జయరాం గారికి, వారి కుటుంబ సభ్యులకు మరియు శ్రీ ఈశ్వరన్న గారికి అందరికీ పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా jet news వారికి, వారి సిబ్బందికి, వారి యాజమాన్యానికి నా ప్రత్యేక విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లు మారుతి ప్రసాద్, టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి.